Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. Anil inverters and battery works, Addanki road, Auto Nagar, దర్శిలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు, బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి. అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో Anil inverters and battery works పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు, ఇన్వర్టర్లు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని దర్శి నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు. వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు. Cell number seven zero nine five six two six five zero eight. Proprietor Anil Srinu.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్లో ఉన్నటువంటి ఆర్టీసీ బస్ స్టేషన్ నుంచి నిత్యం ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుండగా ఆర్టీసీ బస్ స్టేషన్లో ప్రయాణికులకు కనీస వసతులు కూడా లేకపోవటం అత్యంత బాధాకరమైన విషయం. ప్రయాణికులకు తాగునీటి సౌకర్యం లేనందున ఇబ్బందులు పడుతున్నారు. అలాగే టాయిలెట్స్ గదులు నిరుపయోగంగా పడి ఉన్నాయి. నీటి వసతి లేకపోవటంతో పాటుగా టాయిలెట్స్ గదులు లోపల పాడైపోయి కనిపిస్తున్నాయి. ఒక్క బోరింగ్ ఏర్పాటు కూడా లేకపోవటం దారుణం. అధికారులు స్పందించి ప్రయాణికులకు కనీస వసతులు కల్పించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.